వేదిక మీద ముఖ్యమంత్రిగా ఉన్న జగనన్న గారు చేసిన వ్యాఖ్య కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్ని చీల్చింది నా కుటుంబాన్ని చీల్చింది దేవుడే గుణపాఠం చెబుతాడు అని పెద్ద పెద్ద మాటలు నిజానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఇలా అభివృద్ధి లేకుండా ఇంత దయనీయ స్థితిలో ఉంది అంటే దానికి కారణం ముందు ఐదు సంవత్సరాల ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు గారు ఇప్పుడు ఐదు సంవత్సరాల ముఖ్యమంత్రిగా ఉన్న జగనన్న గారు ఈరోజు రాజశేఖర రెడ్డి గారి కుటుంబం చీలింది అంటే అది చేతులా చేసుకున్నది జగనన్న గారు

ఎమ్మెల్యేలు వాళ్ళు రాజీనామాలు చేసి జగనన్న వైపు నిలబడితే మంత్రులను చేస్తానన్నాడు జగన్ ఈరోజు వాళ్ళలో ఎంత మంది మంత్రులుగా ఉన్నారు వాళ్ళు రాజీనామాలు చేస్తే అమ్మా నేను వాళ్ళ కోసం తిరిగా వాళ్ళ గెలుపుకు పాటు పడ్డారు వాళ్ళను గెలిపించారు అంతా అని నన్ను పాదయాత్ర చేయమంటే నా ఇంటిని వాటిని అన్ని పక్కన పెట్టి నా బిడ్డల్ని సైతం కొన్ని ఎండనగా వానగా నెలల తలబడి లోప మీదనే పడుకుని మూడు వేల రెండు వందల కిలోమీటర్లు పాదయాత్ర చేసింది రాజశేఖర రెడ్డి ఆ తర్వాత సమైత్య ఆంధ్ర కోసం యాత్ర చేయమని అడిగితే మన ప్రజల బాబ కోసం కదా అని ఆ యాత్ర కూడా చేశారు తెలంగాణలో ఓదార్ యాత్ర రాజశేఖర రెడ్డి గారు చనిపోయాను చనిపోయిన కుటుంబాల పరామర్శించడం అది కూడా చేశారు ఎప్పుడు అవసరం వస్తే అప్పుడు వారికి అండగా నిలబడ్డా ఏమి కావాలని ఎందుకు అని అడగకుండా స్వలాభం చూసుకోకుండా నాకేమిటి అని ఆలోచించకుండా నిస్వార్థంగా మీకోసమే ఏ టైం తయారు చేసి ఆఖరికి మొన్న ఎన్నికలు బాయ్ బాయ్ బాబు అనే క్యాంపెయిన్ అసలు దేశంలోనే మోస్ట్ సక్సెస్ఫుల్ క్యాంపెయిన్ ఆ ఎలక్షన్ మీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యారు ముఖ్యమంత్రి అయిన రోజు నుంచి జగన్మోహన్ రెడ్డి గారు వేరే మనిషి మనిషే మారిపోయారు అయినా సరే నాకు వ్యక్తిగతంగా అన్యాయం చేసినా కూడా జోలికి వెళ్ళకూడదు అని ఆయన నిజంగానే ప్రజలకు మేలు చేస్తాడు అని ఆశించాం కానీ ఇప్పటికీ దాదాపు ఐదు సంవత్సరాలు చూశాను बीजेपी पार्टी कारण जनता చంద్రబాబు ఆ జగనన్న గారు ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నారు ప్రతిరోజు స్పెషల్ కోసం ఉద్యమించారు ప్రతిరోజు స్పెషల్ అని చంద్రబాబు గారిని నిలదీశారు ఎన్నో నిరాహార కూడా చేశారు ఆ రోజు నిరాహారన్న చెప్పిన మాట ముక్కుమడిగా రాజీనామాలు చేద్దాం ఎంపీలందరూ రాజీనామాలు చేద్దాం స్పెషల్ స్పెషల్స్ ఎందుకు రాలో చూద్దాం బిజెపి ప్రభుత్వం Yeah, yeah.